వచ్చింది చూడు, హక వచ్చింది చూడు. ఇది కూడా అట్టే వచ్చింది. బాగా కవర్ అయినా అంటే మాకు దేవుళ్ళలాగా ఉండవు స్వామి.
ఆ.
ఇది ఏంటి కొడతాడు మందు అనుకున్నాము, ఎవరు మళ్ళీ మందు మొత్తం మీరు అంత శీలాన్ని ఏం కనపడకుండా కూడా మొత్తం పోయిన చూడు.
మందు ఎందుకు కొడతారు అనుకుంటే
ఈ మందు కొట్టినాకనే ఈ కవర్ అయింది.
బాగా బాగా
Chilkuri organic వాడిన తర్వాత ఈ విధంగా మంచిగా వచ్చింది.
కొట్ట అంటే కంట్రోల్ చేసుకుంటాం.
అంటే ఎవరు చిలు
ఈ ఆకు అట్లా నీట్గా వస్తుంది చూడు. కొత్తలాగా వచ్చింది చూడు, అంత కొత్తలాగా ఏ మా ఇది నికాలస్గా ఉంది చూడు. బాగా మంచిగా మంచిగా వచ్చింది. చూద్దాం ఇంకా కొంచెం చూస్తూ సట్టు కూడా బాగా ఏ స్వామి ఉపయోగమా ఉపయోగమా మాట్లాడకూడదు. వచ్చింది మళ్ళీ నల్లగా ఆకు మంచిగా వచ్చింది, ఏం కన్మసకలేనట్ట. అది కాక మందు పడకనా కనపడుతుంది ఇప్పటికైతే. అంత అంత పూత పట్టింది స్వామి. ఇక ఇక చాలా మంచిగా ఉంది. నువ్వు ఎంత నువ్వు అంతగా పూత ఎట్ట పట్టించు. లేకపోతే ఇది ఇప్పుడు ఈ టైర్ ఆ తెవులుంటే పూత రాకూడదు. అది కొట్టినాకనే కొంచెం కంట్రోల్ అయింది.
చెప్పొచ్చు.
మనకి ఏం లేదు కానీ మళ్ళీ మొత్తం
అంతా గొర్రెలకు ఇడిచినట్టునే ఉంది సగరి. బర్రెలు బర్రెలు ఉండే కన్నగా ఈ మందు కొడుతుంటే కూడా ఎందుకు కొడతాడు ఈ మందు ఊకంగా అంతా అయిపోయిన దానికి అనుకుంటూ ఉంటుంది. అట్ట ఇప్పుడు మందు కొట్టినాక లాకలు పెట్టింది, కుచ్చులు కుచ్చులు పెట్టింది లాకలు.
మళ్ళీ ఇప్పుడు ఇది ఇదే
పూత మగ్గ కూడా వస్తుంది ఇంకా ఇప్పుడైతే వస్తుంది, మగ్గ పూత కూడా వస్తుంది సగరి.
ఉమ్? ఉమ్. చిలుకూరు సుబ్బయ్య.
సుబ్బయ్య మందు వాడినాకనే ఈ ఈ చేను ఇట్లా ఈ మారింది, ఈ కలర్ మారింది. కానీ పూత మగ్గ మంచిగా వచ్చింది. ఇది ఇట్టటి మందులు కొడితేనే ఈ చేను కవర్ అవుతుంది. కాడికైతే మా చేను బాగా మంచిగా ఉంది. అంతే మంచిగా వచ్చింది స్వామి. ఉత్తరం అనుకున్నాం ఉంటాం ఉన్నాం
మాము గోధుమలు వేసిన టైపే కదా అంటే ఇంకా అసలు గోధుమలు వేసిన సౌకర్యం అవతల
ఆ?
అది
మందు కొడతాడని టైం అది చేద్దాం కొడుతున్నాను అనమాట.
ఆ.
అంటే ఇది కొట్టాకనే బాగా వచ్చింది. అంత గ్రోతింగ్ బాగా వచ్చింది. కానీ ఆశ్చర్యపోతున్నారు దీన్ని.
ఇంకా నాలుగు దినాలు అయినాక చూడి ఇంకా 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 ప్రేమేసుకు వస్తుంది.
ఇంకా గ్రోతింగ్ వస్తుంది
ఉమ్.
ఇంకా నాలుగు దినాలు అయినాక కనీసం పది రోజులనే వాడాలి దీని టైం.
ఏడు రోజులకు.
చేను మళ్ళీ ఇది వచ్చిందంటే ఇంకా ఇప్పుడు మళ్ళీ వచ్చేదల్లా ఇంకా అది కవర్ అవుతుంది అనమాట. స్వామి
ఉమ్.
ఇంకా పెట్టుకున్నారు దీన్ని, ఇంకా పెట్టుకున్నారు పాయకుండా అంటుంటారు.
చిత్రమా ఇటు
ఉమ్.
ఇప్పుడు వస్తుందా నీళ్ళు అని అని పొయ్యితోడల్లా అంటుంటే మళ్ళీ పొరకలకి నీళ్ళు కట్టే మళ్ళీ ఎన్ని కట్టాడు అని అంటారు మంది.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు అదే మంచిగా వచ్చింది చూడు. ఇప్పుడు దాని దా ఇప్పుడు ఇంకా ఇంకా పది దినాలు ఉంటే
ఒక వారం ఉంటే మళ్ళీ అంతగా కన్నీగా పచ్చగా అవుతుంది సార్.
కుచ్చులు కుచ్చులు పెడుతుంది, ఇంకా లాగ కుచ్చు కుచ్చు వస్తుంది.
ఉమ్.
ఆ చెంప నీ వెనకంత మొత్తం లాగా వచ్చింది చూడు, మొత్తం నల్ల పసరు.
ముద్ద ఉండే సౌకర్యం, ముద్ద ముద్ద ఉంటే అంతా అంత గ్రోతింగ్ పచ్చగా వచ్చేసింది, నీట్నెస్ వచ్చింది.
ఎటువంటి నల్లగా ఉంది.
ముడత ఏం లేదు, నీట్గా వస్తుంది సౌకర్యం. పక్కనే లాగా వచ్చింది. ముప్పై వేల మంది కొట్టినాకనే గ్రోతింగ్ వచ్చింది. ఈ మాదిరి లేకుంటే అంతా ఎండిపోయింది కన్యగా. ఇప్పుడు భూమి మందు అయితే వేయలేదు, ఓన్లీ ఫర్టిలైజర్ స్ప్రే మందు ఒకటే కొట్టేసినాను. తులుకూరు సుబ్బయ్య దగ్గర తెచ్చినాను, కొట్టినాను, అందుకనే గ్రోతింగ్ వచ్చిందని చెప్పినాను. వచ్చింది అనమాట. పూత నీట్గా వచ్చి పిందెలు పడుతున్నాయి, లేదు కన్యగా. ఇట్లా ఉంటే ఈ మందులు కొడితే రైతుకి చాలా మేలు జరుగుతుంది. మా పెద్దయినా అప్పుడే కొట్టింటే ఇది ఇది ఇట్లా కాకుండా ముద్ద ముద్ద కాకుండా నీట్గా ఉంటుండే అనమాట.
ఉమ్.
ఇట్లా కొట్టినందుకు నీటికి వచ్చిందంటే గ్రేడ్ సౌకర్యం.